అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని బోగస్ పెన్షన్లకు సంబంధించిన దాంట్లో ఫస్ట్ స్టెప్గా డిజేబుల్ పెన్షన్స్, అందులో మొదటిగా పదిహేను వేల రూపాయల పెన్షన్, రెండో దఫగా ఆరు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే జనవరి రెండు నుండి స్టార్ట్ చేయాలి. ఇంకా కరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ చేసుకొని యాప్లో ఉన్నటువంటి విషయాలు కానీ ఇంకేమైనా సరే ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఈ రోజు నుంచి అంటే జనవరి ఆరు నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ మా యొక్క సచివాలయానికి సంబంధించి ఆ టీం ఎవరెవరు వస్తున్నారు ఏంటి అన్ని వివరాలు కూడా మాకు వచ్చారు ఇచ్చారు. సో ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటాయా, జస్ట్ ఓన్లీ దివ్యాంగులకు సంబంధించినటువంటి వివరణలు మాత్రమే ఉంటుందా, అక్కడక్కడే నిర్ధారిస్తారా, వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తారా? ఓకేనండి. ఎనభై ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే పరిస్థితి ఏంటి, లేకపోతే ఏంటి? సో సదరం సర్టిఫికేట్ ఉన్నా, మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ ఉన్నా లేకపోయినా ఏం చేస్తారు? ఆ టైంకి మనం లేకపోయినా ఇంటి దగ్గర అప్పుడేం చేస్తారు? సో ఇలాంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది కామెంట్ రూపంలో వస్తున్నాయండి. సో నేను ప్రతిదానికి ఒక వివరణ ఇస్తాను. సో ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలోని బోగస్ పెన్షన్లో మెయిన్గా ఫోకస్ చేసేది ఏంటంటే పదిహేను వేల రూపాయల పెన్షన్. సో అందుకనే ఈ యొక్క జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఈ వికలాంగుల పెన్షన్ అయినటువంటి బో పదిహేను వేల రూపాయలను ఆరు వేల రూపాయలు స్టార్ట్ చేస్తారు. తర్వాత నుంచి మిగిలిన స్టార్ట్ చేస్తారు అప్ టు మే వరకు. సో ఇప్పుడు పదిహేను వేల రూపాయల పెన్షన్ ఏంటంటే మీకు మనం ఆల్రెడీ గత వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. పెన్షన్దారుడికి ఫస్ట్ నోటీస్ ఇస్తారు. ఫస్ట్ పదిహేను వేల రూపాయలు ఉన్నదాన్ని పెన్షన్ నోటీస్ ఇస్తారు. నోటీస్ తీసుకోకపోయినా ఆ టైంకి లేకపోయినా సరే పెన్షన్ అనేది హోల్డ్లో వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా నోటీస్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే యాప్ యాప్ అనేది ఒకటి వస్తుంది. యాప్లో ఏ విధంగా ఉంటుందంటే ఆ మెడికల్ టీం అందరూ వచ్చేసరికి, అంటే మెడికల్ టీంతో పాటు ఒక డిజిటల్ అసిస్టెంట్ ఒకరు ఉంటారు అక్కడికక్కడ వెరిఫై చేయడానికి. వాళ్ళు వచ్చే టైంకి మీరు ఇంట్లో లేకపోయినా, అంటే భయపడో లేదంటే నిజంగా నేను అనర్హుని లేకపోతే మనం ఎస్కేప్ అయిపోవచ్చు, ఇంటి దగ్గర లేకపోతే లేరు అనుకొని ఇంకో రెండు నెలలు పొడిగించవచ్చు అని మీరు అనుకుంటారు. ఆన్ the spot అక్కడే పెన్షన్ అనేది హోల్డ్ అయిపోతుంది హోల్డ్ అయిపోతుంది అనమాట. ఆ టైంకి మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఆ పెన్షన్ దారుల యాప్లోని పెన్షన్ దారుడు ఉన్నారా లేరా డైడా అనే ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. ఈ రెండింటిలో డైడ్ కానీ లేరా అని చెప్తే మాత్రం పెన్షన్ అనేది హోల్డ్ అయిపోతుంది. ఆ హోల్డ్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది రాదనమాట. మళ్ళీ రీ రోల్ బ్యాక్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. సో ఖచ్చితంగా వెరిఫికేషన్ టైంకి ఉండాలి. సో యాప్లో అడిగే బేసిక్ థింగ్స్ క్వశ్చన్స్ ఏంటంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Percentage eighty five percentage above ఉందా లేదా, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ఎలిజిబుల్ చేస్తారండి. ఖచ్చితంగా కూడా ఇన్ఎలిజిబుల్ చేస్తారు. అలాగే మీరు ఏ డిసీజ్తో ప్రాబ్లంతో ఉన్నారో ఆ దానికి సంబంధించిన స్పెషలిస్ట్ కూడా అక్కడే ఉంటారు. మెడికల్ టీమ్ అక్కడే అక్కడే కూడా విజువలైజ్తో లేదా ఇంకా డెప్ డీప్గా చెక్ చేయాలనుకుంటే అక్కడికక్కడే చెక్ చేసి కూడా పెన్షన్ అనేది వెరిఫై చేయాలి కూడా ఉంటుందన్నమాట. అక్కడ బేసిక్గా క్వశ్చన్స్ ఉంటాయి. వీల్ చైర్ కలిగి ఉన్నారా లేదనుకుంటే ఆ యొక్క డిసీజ్తో ప్రాబ్లంతో ఉన్నారా, ఎస్ఆర్ నో, ఓకేనండి. ఇలాంటి ఇలాంటి బేసిక్ క్వశ్చన్సే ఉంటాయి. ఆ క్వశ్చన్స్ కన్నా ఇంపార్టెంట్ అంటే మీరు వస్తున్న స్పెషల్ మెడికల్ టీమ్కి మీరు ఆ పెన్షన్ తీసుకోవడానికి అర్హులుగా ఉన్నారా లేదనేది మ్యాక్సిమం ఐ కాంటాక్ట్ వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఐ కాంటాక్ట్తో కొద్దిగా అటు ఇటు క్రాస్ చెక్ చేసుకొని చూస్తారు. ఇందులో ఉండి మాత్రం మీరు చెప్పే ఆన్సర్ బట్టి కాదు, వాళ్ళు చేసిన చెకింగ్ బట్టి ఈ యాప్లో నోటీస్ చేసుకుంటారు అనమాట. మీరు సపోజ్ మీరు నాకు పలానా ప్రాబ్లం ఉందని అడిగితే అవునని అన్నారనుకోండి, అది వెంటనే నోటీస్ చేసుకోరు. మిమ్మల్ని క్రాస్ చెక్ చేసుకొని మీ యొక్క ప్రాబ్లం ఉన్నదాన్ని ఈ స్పెషలిస్టులు అందరూ కూడా చూసుకొని అప్పుడు ఆ యాప్లో ఉన్నవన్నీ కూడా ఎస్ఆర్నో చూసుకొని చేస్తారనమాట. ఫైనల్ కూడా అక్కడ ఆప్షన్ ఉంటుంది, ఈ యొక్క పెన్షన్ మీరు రిఫర్ చేస్తున్నారు లేదా, ఎస్ అని కొడితే మీకు ఆ పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ అయిపోతుంది, నో అని కొడితే మాత్రం ఖచ్చితంగా ఇన్ఎలిజిబుల్ అయిపోతుంది. సో అక్కడ రెండు ప్రాసెస్లు ఉంటాయి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్న ఆ యొక్క ప్రీ పాపులేట్ షీట్ వస్తుంది అనమాట. ప్రీ పాపులేట్ షీట్లోని వాళ్ళు డీటెయిల్స్ అన్ని రిమార్క్స్ అన్ని ఎంటర్ చేస్తారు. అదే ఫామ్ అనేది ఆ యాప్లో అప్లోడ్ చేస్తారు. సేమ్ అదే ఫామ్ అనేది ఒక షీల్డ్ కవర్లో పెట్టుకుని డిఎంహెచ్ఓ ఆఫీస్ పంపిస్తారనమాట. ఓకేనండి. ఈ వెరిఫికేషన్ సంబంధించిన ప్రూఫ్ కింద యాప్లో అప్లోడ్ చేస్తారు. పెన్షన్ తొలగించాలా కంటిన్యూ చేయాలనేది డిఎంహెచ్ఓ ఆఫీసు హయ్యర్ అథారిటీ కాబట్టి అక్కడ వాళ్ళ యొక్క పోర్టల్లోని అప్లోడ్ చేసి త్రూ డిజిటల్ సైన్ ద్వారా మేము అప్రూవ్ చేస్తున్నాం లేదా రిజెక్ట్ చేస్తున్నాం, డిజిటల్ సైన్ అప్లై చేసి సైట్లో పెడతారనమాట. సో కంప్లీట్గా ప్రాసెస్ ఇది. అక్కడికక్కడికి ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ఫైనల్ ఫైనలైజ్ అవుతుంది పెన్షన్ అనేది. బయటికి పబ్లిష్గా ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఫైనలైజ్ చేశాక ఈ యాప్లో అప్లోడ్ చేశాక ఒకరు ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ లిస్ట్ వదులుతారు. అప్పుడు అందులో కూడా మనం ఉన్నామా లేదని చెక్ చేసుకుంటాం అనమాట. ఇది రెండోది ఏంటంటే మనం సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ సంబంధించి గవర్నమెంట్ వెహికల్ ఉందా, లేదంటే ల్యాండ్ ఉందా, ఫోర్ వీలర్ ఉందా, ఎలక్ట్రిసిటీ ఉందా, ఇవేమీ కూడా ఇప్పుడు వస్తున్న యాప్లో కానీ దే ఎటువంటి క్వశ్చన్స్ అడగరు. జస్ట్ మీ యొక్క డిసీజ్ the ప్రాబ్లంతో ఉన్నారా లేరని ఒక్క క్వశ్చన్ మాత్రమే, I mean ఆ ఒక్క ప్రాసెస్లో మాత్రమే వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది మాత్రం మర్చిపోద్దు. సిక్స్ స్టెప్ సంబంధించి ఏ ఒక్క క్వశ్చన్ కూడా అడగరు, దానికి సంబంధించి ఇది ఉండదు. ఈ స్పెషల్ మెడికల్ టీమ్ అంతా ఫోకస్ అంతా కూడా మీరు ఆ డిసీజ్ the ప్రాబ్లంతో ఉన్నారా లేరా ఒకటి. నెక్స్ట్ ఆరు వేల రూపాయల పెన్షన్ సంబంధించి అయితే ఇది అయిపోయిన తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా అప్పటికప్పటికి విజువల్తో చూస్తారు. అప్పటికి కన్ఫర్మ్ అయిపోతే కన్ఫర్మ్ అయిపోతే మాత్రం చుట్టుపక్కల ఉన్న వివిధ రకాలైన హాస్పిటల్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్కి చెకింగ్ పంపుతారు. ఆ చెకింగ్లో మీరు ప్రాపర్గా ఉంటే మాత్రం పెన్షన్ అనేది కన్ఫర్మ్గా ఎలిజిబుల్ అవుతుంది. ఇది ఇంతవరకు మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం దివ్యాంగులకి రెండుసార్లు వెరిఫికేషన్ చేస్తారని. ఇదేంటంటే వాళ్ళ యొక్క డిసీజ్ ఉన్న దాని ప్రకారం వెరిఫికేషన్. రెండోది మన as usual six step verification. ఈ ఓఏపీ వృద్ధాప్య పెన్షన్ అవగాని, వీడియో పెన్షన్ అవగాని, ఒంటరి మహిళ పెన్షన్ అవగాని, వృత్తి వృత్తిపరమైన పెన్షన్ అవని కానీ ఆ విధంగా వెరిఫై చేసినప్పుడు కూడా అందులో మీ యొక్క దివ్యాంగుల పెన్షన్లు కూడా ఉండొచ్చు. ఎందుకంటే సిక్స్ స్టెప్ అనేది ఆల్ ఓవర్ ప్రతి ఒక్క పెన్షన్ కూడా మినిమం క్రైటీరియా అనమాట. ఈ బేస్ లైన్ కూడా చూస్తారు. ఈ దివ్యాంగులకి ఏంటంటే రెండోసారి ఈ యొక్క చాలామంది బోగస్ సర్టిఫికేట్లు తీసుకోవడం, దళారుల ద్వారా తీసుకోవడం ఇవి ఎక్కువ అవుతున్నాయని వీళ్ళని ఫైండ్ అవుట్ చేయడానికి కూడా ఇలా చేస్తారనమాట. దివ్యాంగులకి రెండుసార్లు వెరిఫికేషన్ చేసే అవకాశం ఉండొచ్చు.
సో ఈ విధంగా మెయిన్గా ఎన్ని వీడియోస్ చేసినా ఏం చెప్పినా సో ఫైనల్గా ఒకటేనండి, ఎటువంటిది కూడా మీరు ఎటువంటి ఫ్రాడ్ చేయకుండా, ఎక్కడ ఎటువంటి రూపాయి కూడా లంచం ఇవ్వకుండా ప్రాపర్గా మీ యొక్క ప్రాబ్లంతో మీరు దేంతో అయితే బాధపడుతున్నారో అవి మాత్రంతో పెన్షన్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఓకేనండి. ఒకవేళ ఇన్ కేసు ఏమైనా ఇంప్రాపర్గా ఏమైనా మీరు తీసుకోవడం మాత్రం ఖచ్చితంగా కూడా ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. సార్ మేము ఒకవేళ అక్కడ లేకపోతే మాకు నిజంగా ప్రాబ్లం ఉంది, ఆ టైంకి మేము లేకపోతే పరిస్థితి ఏంటి అంటారు. ఓకే, లేరు, మీరు ఆ టైంకి వెరిఫికేషన్కి వచ్చినప్పటికి లేరు, మీరు మళ్ళీ అర్జీ పెట్టుకోవాలి. ఇలా ఎండి ఆఫీస్కో లేదంటే డిఎంహెచ్ఓ ఆఫీస్కో మళ్ళీ చేసుకొని మేము వచ్చామని చెప్తే డైరెక్ట్ మీరు అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ అగైన్ మళ్ళీ వచ్చే పరిస్థితి అయితే ఉండదు, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది ఎందుకంటే లాంగ్ టైం, లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది. మీరు నిజంగా ప్రాబ్లం ఉన్నారు కానీ ఆ టైంకి మీరు ఇంట్లో లేరు, లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది అనమాట. అందుకనే మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంటి దగ్గర ఉండేటట్టే చూసుకోండి. ప్రాపర్గా ఉండి ఉంటే అన్ని విధాలుగా ఉంటే చెక్ చేసేటప్పుడు ఇంటి దగ్గర ఉండేటట్టే చూసుకోండి. ఎందుకంటే ఆ యొక్క ప్రాసెస్లోనే త్వరగా అయిపోతుంది వెరిఫికేషన్ అనేది. డిలే చేస్తే మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఈ రోజు నుంచి అయితే రాష్ట్రం మొత్తం కూడా పెన్షన్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మా మా సచివాలయానికి సంబంధించి ఒక మెడికల్ టీం కూడా వస్తున్నారు. మేము వాళ్ళకి నోటీస్ ఇవ్వడానికి ఇంకా రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఇంకా యాప్లో నోటీసులు రెడీ అవ్వలేదు. నోటీసులు ఇస్తాం, నోటీసులు ఈ రోజు కానీ రేపు కానీ ఇస్తాం. మాకు వాళ్ళకి పెట్టిన షెడ్యూల్ ఏంటంటే పదో తారీఖు పదో తారీఖు నుండి వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటుంది మా యొక్క విలేజ్లోని. ఎవ్రీ టీం వచ్చి ఒక రోజుకి వచ్చి ఇరవై పెన్షన్లు, ఇరవై నుంచి ఇరవై ఐదు పెన్షన్ల వరకు వెరిఫై చేయాలి. ఎందుకంటే బల్క్గా చేస్తే మళ్ళీ అక్కడ పారదర్శకత మిస్ అవుతుందని ఇరవై నుంచి ఇరవై ఐదు పెన్షన్ల వరకు మాత్రం వెరిఫై చేయండి అని కూడా ఇచ్చారు. ఓకేనండి. ఇలాగా ప్రతి మూడు టీంలు కింద డివైడ్ చేసుకుంటారు. రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు పెన్షన్ల వరకు వెరిఫై చేసుకుంటారు. ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల వరకు ఉన్నటువంటి పదిహేను వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కటి కూడా చెక్ చేయాలని నిర్ణయించుకున్నారు. అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న ఎనిమిది లక్షల వరకు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఫిబ్రవరి ఎండింగ్ వరకు, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా పూర్తి అవ్వాలని అనుకు నిర్దేశాలు నిర్ణయించుకున్నారు అనమాట. మేబీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అటు ఇటుగా అవ్వచ్చు, కానీ ఎలాగైనా సరే టూ మంత్స్లో మాత్రం కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నారు. సో ఇలాంటి ఇలాంటి పెన్షన్ దాంట్లో సంబంధించి ఎలాంటి వెరిఫికేషన్ వచ్చినా సరే, ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఈ యొక్క ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో అందరికీ నమస్కారం.